KTR చేసినటువంటి వ్యాఖ్యలు అంటే గత కొద్ది రోజులుగా, అంటే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి కూడా ఆయన బీజేపీ మనిషి. ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత బీజేపీలోకి జంప్ అయిపోతారని చెప్పేసి ఈ ప్రచారం అయితే చేస్తూ ఉన్నారు KTR. మరి చూడాలి, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మరోసారి పాత రోజులు గుర్తుకు వస్తున్నాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR అన్నారు. ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిన్న జరిగింది. KTR మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో చాలా మార్పులు జరుగుతాయి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఖచ్చితంగా బీజేపీలోకి జంప్ అవుతారు. అండ్ ఇటీవల జరిగిన ఓ ఛానల్ ఇంటర్వ్యూలో మోదీకి ఓటేస్తా అని ఓ పిల్లాడు అంటే మోదీకి ఓటు వేసుకోండి అంటాడు. దీంతో అసలు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ మనిషా బీజేపీ మనిషా అనేది దమ్ముంటే ఆ పార్టీ నేతలు చెప్పాలన్నారు. ఆప్కే అదాలత్ అనుకుంటా, ఆప్కే అదాలత్ షోలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు నేను మోదీకి ఓటేస్తా అంటే వేసుకో అని అంటారు. జనరల్లీ మోదీకి ఓటు వేయొద్దు, రాహుల్ గాంధీకి ఎందుకు ఓటు వేయాలంటే ఇప్పుడు నేను స్టార్టింగ్లో అడిగా కదా, రాహుల్ గాంధీకి ఎందుకు ఓటు వేయాలో ఎవరు చెప్పరు. మోదీ నచ్చలేదు కాబట్టి రాహుల్ గాంధీకి వేయాలంటారు. అట్లా కాదు కదా. సరే, KTR ఆ పాయింట్ బేస్ చేసుకొని రేవంత్ రెడ్డిని విమర్శించడం జరిగింది. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ మనిషా బీజేపీ మనిషా, దమ్ముంటే ఆ పార్టీ నేతలు చెప్పాలి. కాంగ్రెస్ ఓటు వేస్తే ఖచ్చితంగా అది బీజేపీకి వెళ్తుంది. మైనార్టీలు జాగ్రత్తగా ఉండాలి. ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో 4 నెలల క్రితమే కేసీఆర్ అభ్యర్థిని ప్రకటించారు. ఆత్రం సక్కుకు ఇచ్చిన మాట ప్రకారం కేసీఆర్ ఆయన ఆదిలాబాద్ అభ్యర్థిగా ప్రకటించారు. అధికారం పోగానే కొంతమంది వేరే దారులు వెతుక్కున్నా సరే సక్కు మాత్రం ఏ ప్రలోభాలకు లొంగలేదు. విలువలతో కూడిన నిజాయితీ గల వ్యక్తి. అరచేతిలో వైకుంఠం చూపి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. రుణమాఫీ, రైతు భరోసా, తర్వాత ఇంట్లో ఇద్దరు ముసలోళ్ళు ఉంటే ఇద్దరికి 4,000 రూపాయలు ఇస్తా అంటూ డైలాగులు కొట్టి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చారు. రుణమాఫీ 4 నెలలైనా చేయలేదు. ఇప్పుడు ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తా అని కొత్తపాటు ఎత్తుకున్నారు. రైతులు కర్రు కాల్చి వాత పెడతారన్న భయంతో కొత్త వాయిదా పెట్టారు. కేసీఆర్ 70 లక్షల మంది రైతుల ఖాతాలో 70,000 కోట్ల రూపాయలు జమ చేశారు అంటూ మాట్లాడారు. ఇక రేపు బీఆర్ఎస్ అభ్యర్థులకు బీఫామ్ల అందజేత ఉంది. అది కూడా ఒక వార్త ఇక్కడ ఇంక్లూడ్ చేశారు.